ప్రకాశం జిల్లా పశ్చిమ వాసుల చిరకాల కల మార్కాపురం జిల్లా ఆవిర్భావం కన్నుల పండుగలా జరిగింది. మార్కాపురం పట్టణంలో కలెక్టర్ మరియు ఎస్పీ కార్యాలయాలు ప్రారంభం కాగా జిల్లా ఇంచార్జి కలెక్టర్ గా రాజుబాబు మరియు ఇన్ఛార్జ్ ఎస్పీగా హర్షవర్ధన్ రాజు బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి, గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకుని ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రజల ఆకాంక్షను నెరవేర్చినట్లు వెల్లడించారు.
మొదటి ఎస్పీగా ఈరోజు ఇన్ఛార్జిగా నేను పదవి బాధ్యతలు చేపట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సందర్భంగా అందరికీ తెలియజేసేది ఆఫీసర్స్ ఇక్కడ అవైలబుల్గా ఉండి గవర్నమెంట్ ఏదైతే ఆస్పిరేషన్స్ అంటే ప్రజలకి ఇంకా బెటర్గా సర్వ్ చేయాలా, బెటర్గా వాళ్ళకి మెరుగైన సేవలు అందించాలనే ఒక సంకల్పంతో చేసిన దానికి మేము నిబద్ధమై ఉండి ఖచ్చితంగా ఆ విధంగా అదే డైరెక్షన్ వర్క్ చేస్తామని చెప్పి తెలియజేసుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా.
ఈ మార్కాపురం జిల్లా గురించి మీరు ఎంతగానో ఉద్యమాలు చేసిన తర్వాత ఇది పార్టీలో ఒక ఎజెండాగా తీసుకుని తర్వాత ముఖ్యమంత్రి గారితో ఒప్పించి ఈ ప్రజల యొక్క అభిష్టం మేరకు ఏర్పడిందని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు చాలా సుదీర్ఘంగా చెప్పడం జరిగింది. చాలా ఎమోషనల్గా వారు కూడా మాట్లాడటం జరిగింది. సో దీన్ని పరిగణలోకి తీసుకుని మీకు ఈ జిల్లా ఏర్పాటు చేయడం అనేది జరిగిందని నేను భావిస్తున్నాను. సో ఇప్పుడు మనకి జిల్లా ఫామ్ అయింది. నేను యాజ్ ఏ మొదటి కలెక్టర్గా ఇక్కడ వచ్చి జాయిన్ అయినందుకు చాలా సంతోషిస్తున్నాను. సో మార్కాపురం ప్రజలందరూ ఇప్పటి నుంచి అయితే ఎలాగైతే ఎన్నో సంవత్సరాలు బట్టి ఈ జిల్లా కావాలని ఎదురు చూస్తున్నారు, అదేవిధంగా మేము కూడా ఈ జిల్లా వచ్చినప్పుడల్లా కూడా ఆ చార్ట్లో పై స్థానంలో మా పేర్లు ఉంటాయి కాబట్టి అది కూడా ఒక చారిత్రాత్మకంగా మాకు అదృష్టం కలిగిందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఒంగోలు రావడం అనేది వ్యయ ప్రయాసలు కూడినది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవడం, అదేవిధంగా ఎర్రగొండపాలెంలో నుంచి దోర్నాల తాండాస్ నుంచి రావడం, వీటన్నిటి దృష్ట్యా ఈ ప్రాంతంలో జిల్లా కావాలని ఉంది. గత ప్రభుత్వంలో జిల్లా ఏర్పాటు చేసేటప్పుడు పశ్చిమ ప్రాంతాలకు జిల్లా ఇవ్వమని అడిగినప్పుడు వాళ్ళు కుంటి సాకులు చెప్పారు. నియోజకవర్గాలను పార్లమెంట్ విభజించమన్నారు. అదేవిధంగా సంతోషం పాటు తీసుకొచ్చి ఒంగోలులో ప్రయోజన ప్రజా ప్రయోజనం కలపడం జరిగింది. ఇవ్వాల్సిన పరిస్థితుల్లో ఇవ్వకపోయినప్పటికీ కూడాను ఆ రోజు తెలుగుదేశంతో పాటు మిగిలిన పక్షాలందరూ కూడా ఇక్కడ నిరాహార దీక్షలు ఉద్యమాలు చేయడం జరిగింది. ఈ సందర్భంలో ముఖ్యమంత్రిగా ఆనాటి ప్రజా ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మార్కాపురం వచ్చి నాకు తెలిసి ఈ తర్లుపాడు రోడ్లోనే మనకి ప్రకటించడం జరిగింది, మీకు మార్కాపురం జిల్లా చేస్తామని చెప్పడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఆ రోజు మార్కాపురం జిల్లా ప్రకటించి ఎర్రగొండపాలెం మీదకి వెళ్తామంటే ఆ రోజు అక్కడ మంత్రిగా ఉంది, ఈరోజు ఆ రోజు శాసనసభ్యుల వ్యక్తి ఆ ప్రతిపక్ష నాయకుడు, సీనియర్ నాయకుడు దగ్గర ఆయన మీద రాళ్ళు విసిరించారు. ఆ పక్కన నేను కూడా ఉన్నా. అంటే జిల్లా ఇస్తామంటే రాళ్ళు వేయించారు. ఇవ్వకపోగా అమ్మ పెట్టదడుకునే సాగుతున్నట్టుగా వాళ్ళు ఇవ్వకపోగా ఇస్తామన్నటువంటి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మీద రాళ్ళు ఇవ్వడం, ఆయన స్పెషల్ సెక్యూరిటీగా ఉన్న ఎన్ఎస్సీ వాళ్ళకి తలకి గాయాలు అవడం, ఇంత దురదృష్టకర సంఘటన జరిగింది. రెండో విషయం తీసుకున్నట్టయితే ఈ ప్రాంతంలో చెప్పిన మాట ప్రకారం ఎన్నికల ముందు ఏదైతే పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాలు ఇస్తామని చెప్పారో వాటి ప్రకారం ఈరోజు మార్కాపురం జిల్లా, అదేవిధంగా పెద్దలు మన వాళ్ళు మార్కాపురం అంటే పలకల పరిశ్రమ, ఈ పలకల పరిశ్రమ కోసం పలక మీద రాసుకొని తీసుకొచ్చారు చూపించండి అని. మార్కాపురం జిల్లాని ఈ తీసుకొని వచ్చేసి పలక మీద రాసుకొని వచ్చారు, మా ప్రాంతంలో ప్రాచుర్యం ఉందని చెప్పేసి ఈ మార్కాపురం జిల్లా ఏర్పాటైంది. దీంతో పాటు పోలవరంతో అనుసంధానంగా అనుబంధం ఉన్నటువంటి రంపచోడవరం, చింతూరు ప్రాంతాలతోటి పోలవరం జిల్లాని మనం ఏర్పాటు చేయడం జరిగింది. మూడవది కూడా ఇంకోటి రాయచోట్ల రాద్ధాంతం చేస్తున్నారు. ఆ రోజు.